అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. Sriramanavami రోజు శ్రీరాముల వారికి ప్రీతికరమైన ప్రసాదాలలో పానకం ఒకటి కదా. పానకం అందరు ఇష్టంగా చాలామంది తాగుతారు, కానీ కొంతమంది పిల్లలు మొండికేస్తారు, అస్సలు తాగనని. అట్లాంటి వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలు పానకం రూపంలో ఈ కుల్ఫీని మంచిగా తినేస్తారు. కుల్ఫీని తయారు చేసుకోవడానికి ముందైతే మనం పానకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పానకాని కోసం అయితే కొంచెం బెల్లము, ఒక లెమను, కొంచెము ఇలాచి, కొన్ని బ్లాక్ పెప్పరు, అలానే శొంఠి, కొన్ని వాటర్, కొంచెం సాల్ట్, కొన్ని తులసాకులు ఉంటే సరిపోతుందండి. ఈ పానకం రెసిపీని తయారు చేసుకోవడానికి కాస్త పెద్దగా ఉన్న బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లోకి మంచిగా తురుము పెట్టుకున్న ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు బెల్లానికి రెండున్నర కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఆ వాటర్ కూడా కాస్త ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కూల్ వాటర్ ఉంటే ఆ పానకం ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత కాస్త ఇలాచి, అలానే శొంఠి, మిరియాలు ఉన్నాయి కదండి, ఇవన్నీ ఒక చిన్న రోల్లో వేసుకొని మంచిగా దంచి పెట్టుకుని ఈ విధంగా పౌడర్ వస్తుంది. ఈ పౌడర్ని జస్ట్ ఒక స్పూన్ పౌడర్ యాడ్ చేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది కూడా. ఈ శొంఠి పొడి, మిరియాల పొడి, ఇలాచి పొడి ఈ మూడు మిక్స్ చేసుకుని యాడ్ చేసుకున్నాం కదా. ఆ తర్వాత దీనిలోకి జస్ట్ ఒక నిమ్మకాయ బద్దని మనం పిండుకుంటే సరిపోతుందండి. ఆ పులుపు చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం సాల్ట్ అంటే జస్ట్ ఒక పించ్ ఆఫ్ సాల్ట్ మాత్రమే సరిపోతుంది. ఇవి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇంకా మీకు ఇంకా ఒక టెంపుల్ స్టైల్లో ఉన్న ఫ్లేవరు, ఆ స్మెల్ కావాలంటే దీనిలోకి కాస్త పచ్చకర్పూరం యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర మిస్ అయిందండి అదైతే, అందుకే దీనిలోకి వేయలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి. అలానే దీనిలోకి ఒక పది పన్నెండు వరకు తులసాకులు యాడ్ చేసుకోవాలి. అంతేనండి, పానకం అయితే రెడీ అయిపోయింది. మీకు ఇట్లా ఇట్లా తాగాలనిపిస్తే కనుక ఈ విధంగా మీరు సర్వ్ చేసుకుని తాగొచ్చండి, బాగుంటుంది. ఇంకా మీ పిల్లలు కొంచెము కష్టమవుతుంది, వాళ్ళు అస్సలు తాగాలి, ఎట్లయినా తాగిపించాలి అన్న వాళ్ళైతే ఈ విధంగా జాలి తీసుకుని పెట్టుకోవాలండి. ఈ విధంగా వడకట్టుకుంటే కాస్త ఫ్రెష్గా ఉన్న వాటర్ మొత్తం కిందకు వచ్చేస్తుంది. మనము దానిలో వేసుకున్న కొంచెం ఇలాచి, బ్లాక్ పెప్పర్ అన్నీ ఉన్నాయి కదండి, తులసాకులు మొత్తం పైకి వచ్చేస్తాయి. సో మనం ఈ విధంగా తీసుకున్న ఈ వాటర్ని kulfi మోల్డ్స్లో పోసుకుని మనము క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న పానకాన్ని కుల్ఫీలాగా చేసుకోవాలనుకుంటే కనుక మనం పానకం ప్రిపేర్ చేసుకున్న వెంటనే ఈ వాటర్ని ఇట్లా పోసుకోవద్దండి. ఎందుకంటే మనం దానిలో శొంఠి, అలానే బ్లాక్ పెప్పరు, ఇలాచి అన్నీ యాడ్ చేసుకున్నాం కదా, ఆ వాసన మొత్తం పట్టాలంటే కనీసం హాఫ్ అన్ అవర్ అన్న టైం తీసుకుంటుందండి. ఇలా హాఫ్ అన్ అవర్ వదిలేస్తేనే ఆ వాసన ఆ వాటర్కి మంచిగా పట్టి మంచి స్మెల్ ఉంటుంది. అందుకని వెంటనే నేరుగా పోయకుండా కాస్త గ్యాప్ ఇచ్చి పోస్తేనే మంచి స్మెల్ ఉంటుంది.
ఇలా పానకం తయారు చేసుకుని వెంటనే వడగట్టేసుకుని వాటర్ తీసుకుంటే అవి కాస్త బెల్లం వాటర్లానే ఉంటాయండి. కాస్త మనకి ఆ ఫ్లేవర్ బాగా పట్టాలంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంచుకుని మన ఈ విధంగా వడకట్టుకుంటే దానిలో ఉన్న ఆ కమ్మని వాసన మొత్తము ఆ వాటర్ తీసేసుకుంటుంది. ఆ స్మెల్ ఇంకా చాలా బాగుంటుంది. ఈ విధంగా అవి మొత్తం నింపేసుకున్న తర్వాత ఈ విధంగా మనం క్లోజ్ చేసుకోవాలండి. ఇవన్నీ క్లోజ్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో కనీసం ఒక టెన్ అవర్స్ అయినా అట్లా వదిలేస్తే అది ఐస్ లాగా మంచిగా గట్టిపడుతుందండి. నేనైతే ఓ పక్కన పానకాన్ని ప్లెయిన్గా ఉన్న పానకాన్ని పోసుకున్నాను. వేరే పక్కనైతే మనము దానిలో వేసుకున్న తులసాకులు అన్నీ మిక్స్ ఉన్నాయి కదండి, అవి నేరుగా వేసేసుకున్నాను. అది ఎక్కడైనా వడగట్టలేదు, రెండు ఉంచుకున్నాను. ఒకసారి తినిపిద్దాం ఎట్లా తింటారని, కానీ మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు ఇవి కూడా. ఈ విధంగా డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకున్న ఈ kulfi మోల్స్ని తీసేసిన వెంటనే కనుక ఆ పై క్యాప్ తీసేస్తే వెంటనే రాదండి. ఈ విధంగా ఒక బేషన్ తీసుకుని దానిలోకి వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్ ఇలా మొత్తం అప్లై చేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ ఇలా ఉంచినట్లయితే మనం పైన ఆ క్యాప్ తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది, అసలు కష్టమే అవ్వదు. ఆ వాటర్ ఎక్కువ ఉండా తీసినట్లయితే కాస్త కష్టమే అవుతుంది. సో అందుకని వాటర్లో డిప్ చేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచిన తర్వాత మాత్రమే ఇవి తీసుకోండి. ఫస్ట్ తీసిన kulfi అయితే ప్లెయిన్ అండి. ఇప్పుడు నేను సెకండ్ తీసిన kulfi అయితే ఇలా కింద అయితే మొత్తం ఇలా బ్లాక్ పెప్పర్, సొంటి ఇలాచీనే ఉంది. చూసారు కదండి వీడియోలో మొత్తం ఇలా బ్లాక్ పెప్పర్ ఇలా కిందకు వచ్చేసింది, ఆ నూరిందంతా చాలా బాగుంది కదా చూడడానికి. ఇప్పుడు థర్డ్ తీసింది అయితే ఆ పైన మొత్తం తులసాకులు ఉన్నాయి. నేనైతే అన్నీ ఉంచుకున్నాండి, పిల్లలకేమో ప్లేన్ ఇద్దాము, సరే తింటే ఇవి కూడా ఇచ్చేద్దామని చూశాను. వాళ్ళైతే మొత్తం తినేశారు, చాలా ఇష్టంగా తిన్నారు కూడా. అస్సలు కారం ఉంది ఉంది కానీ వాళ్ళు కారంలాగా అసలు ఫీల్ అవ్వలేదు, చల్లగా ఉంది కదా, వాళ్ళు తినేస్తానే ఉన్నారు. ఈ విధంగా ఒంటికి చలవ చేసే ఈ పానకాన్ని మీ పిల్లలు ఇష్టంగా తినకపోతే కనుక ఈ విధంగా kulfi చేసి పెట్టేయండి, వాళ్ళు చాలా కమ్మగా తినేస్తారు. చూసారు కదా నీ వీడియో ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో, చాలా బాగుంది కదా. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలానే మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you. జై శ్రీరామ్.